హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో మాకు రోజుకి ఐదు వందలు వస్తుంది, రోజుకి ఐదు వందలు వచ్చే మేము ఏ విధంగా పొదుపు చేయాలి అని ఒక సిస్టర్ కామెంట్ అయితే పెట్టింది కదండి. ఈ వీడియో ఆ సిస్టర్ కోసమేనండి. ఆమె కోసమే కాకుండా మన ఫ్యామిలీలో ఎవరైనా సరే రోజుకి ఐదు వందలు సంపాదించుకుంటున్నాము, ఖర్చులన్నీ పోను ఐదు వందలతో ఏ విధంగా పొదుపు చేయగలము అని చెప్పి అనుకునే వాళ్ళకు కూడా బాగా ఉపయోగపడుతుంది అని ఈ వీడియో చేయడం జరుగుతుందండి. మనకి రోజుకి ఐదు వందలు వచ్చినా సరే కేవలం ఐదు వందలతో ఇంటి ఖర్చులు పోను మనం ఐదు విధాలుగా అయితే పొదుపు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ వీడియోలో ఐదు ఐడియాస్ని, ఐదు పద్ధతులని మీ అందరితో షేర్ చేస్తాను. ఐదు పాటించాలి అని నేను చెప్పట్లేదండి. ఎవరికి ఏది అవైలబిలిటీగా ఉంటే దాన్ని బట్టి, ఎవరికి ఏది ఈజీగా ఉంటే దాన్ని బట్టి మనీని అయితే సేవ్ చేసుకోవచ్చు. ముందే చెప్తున్నానండి, ఇవన్నీ జస్ట్ ఐడియాస్ మాత్రమే. మీకు నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఇక మనం మన టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలానే వీడియో బాగుంది, నచ్చింది అని చెప్పేసి అనుకుంటే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకైతే తీసుకెళ్ళండి. అలానే వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో నిజంగా బాగుంది, ఐడియాస్ బాగున్నాయి అని చెప్పేసి మీరు కనుక అనుకుంటే ఈ వీడియో ఎవరికైతే అవసరం అవుతుందో వాళ్ళకి షేర్ కూడా చేయండి. ఇక మనం ఆలస్యం కాకుండా మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. రోజుకి ఐదు వందలు మాత్రమే సంపాదిస్తున్నాము అని చెప్పేసి ఏమీ అనుకోనవసరం లేదండి. రోజుకి ఐదు వందలంటే నెలకి పదిహేను వేలే కదా. అలా అని పదిహేను వేలకి సరిపడే బడ్జెట్ అయితే నేను ఇప్పుడు చెప్పట్లేదండి. ఓన్లీ ఐదు వందల రూపాయలతో ఎన్ని రకాలుగా పొదుపు చేసుకోవచ్చు అనే ఐడియాస్ మాత్రమే చెప్తున్నాను. ఎవరికైనా ఐడియాస్ నచ్చి బాగున్నాయి అని చెప్పేసి అనుకుంటే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. నిజంగా ఈ ఐడియాస్ ఏ ఒక్కరికి ఉపయోగపడినా కూడా చాలా హ్యాపీ అండి. ఈ రోజుల్లో తక్కువ డబ్బులు సంపాదించినా ఎక్కువ డబ్బులు సంపాదించినా పొదుపు అనేది కన్ఫామ్గా ప్రతి ఒక్కళ్ళు కూడా అందరూ కూడా ఎవరి ఆదాయాన్ని బట్టి వాళ్ళు చక్కగా పొదుపు అయితే చేసుకోవాలండి.
అలా చేసుకున్నప్పుడే మనకి నిజంగా మనీ అవసరమైన రోజున బంధువులు ఎవరు ఆదుకోకపోయినా ఆ మనీ చక్కగా ఆదుకుంటుంది. ఇక మొదటి పద్ధతి ఏంటంటే fifty rupees money saving challenging అనుకోండి. యాభై రూపాయల మనీ సేవింగ్ ఛాలెంజింగ్. దీనిని ఎలా చేయాలి అంటే మనం మన దగ్గర ఇప్పుడు ఐదు వందలు ఉన్నాయండి, ప్రతిరోజు ఐదు వందలు వస్తున్నాయి అనుకుందాము. ఐదు వందల్ని మనం రెండు విధాలుగా ఉపయోగించుకోవాలి. ఏంటి? ఫస్ట్ మనం మన ఖర్చులకి, మన ఇంటి అవసరాలకి యూజ్ చేయాలి, అలానే పొదుపుకి కూడా యూజ్ చేయాలి అనుకున్నప్పుడు మనకి వారానికి ఏడు రోజులు కదండి, ప్రతిరోజు కూడా కొంత కొంత మనీని సేవ్ చేసుకుంటూ వెళ్తే ఒక అమౌంట్ మనకు కనిపిస్తుంది. ముందైతే మనం ఇంపార్టెంట్ అయింది ఖర్చులు కాబట్టి, అంటే మన అవసరాలు కాబట్టి ఫస్ట్ మన అవసరాలకు మనీని తీసుకుని తర్వాత సేవింగ్స్ చేద్దాము అని అనుకుని ఖర్చులను తగ్గించుకుంటూ సేవింగ్స్ స్టార్ట్ చేయాలండి. మనకి వారానికి ఏడు రోజులు కాబట్టి ఫస్ట్ రోజు అంటే సోమవారం అనుకోండి, మనకి ఐదు వందల శాలరీ వచ్చినప్పుడు నాలుగు వందల యాభై రూపాయలు ఖర్చులకు వాడుకుని యాభై రూపాయలు సేవ్ చేసుకోగలగాలండి. రెండవ రోజు అంటే మంగళవారము నాలుగు వందలు ఖర్చులకు వాడుకొని వంద రూపాయలు సేవింగ్స్లో చేసుకోగలగాలి. మూడవ రోజు బుధవారం మూడు వందల యాభై రూపాయలు ఖర్చులకు వాడుకుని నూట యాభై రూపాయలు సేవ్ చేసుకోగలగాలి. నాలుగవ రోజు గురువారం మూడు వందలు ఖర్చులకు వాడుకొని రెండు వందలు అయితే సేవ్ చేసుకోగలగాలి. అలానే లాస్ట్ శనివారం రెండు వందల ఖర్చులకు వాడుకొని మనకి సేవింగ్స్ అనేవి మూడు వందలుగా ఉండేటట్టు చూసుకోవాలండి. ఇలా కనుక ప్రతిరోజు వచ్చిన ఐదు వందల్ని ఇలా ఖర్చులకి ఇలా సేవింగ్స్కి అండ్ డివైడ్ చేసుకోగలిగితే మనకి వారానికి వచ్చేసి వెయ్యి యాభై రూపాయలు సేవ్ చేసుకోగలుగుతాము. అప్పుడు నెలకు వచ్చేసి మనకి నాలుగు ఇంటూ వెయ్యి యాభై అంటే ఇంచుమించు నాలుగు వేల రెండు వందలు అవుతుంది కదండి. ఇలా మనకు వచ్చిన ఆదాయంలోనే మనం చక్కగా మనీని అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇటు మన ఖర్చులు పోతాయి, అలానే ఇక్కడ మనం మనీని సేవ్ చేసుకున్నట్టు కూడా అవుతుంది. ఒక్కొక్క రోజు కనుక అంటే మీరు మీ హస్బెండ్ డ్రైవింగ్ అన్నారు కదండి, ఒక్కొక్క రోజు ఎప్పుడైనా డ్రైవింగ్కి వెళ్ళకపోతే మనకి ఫైవ్ హండ్రెడ్ రాదు కదా, అలాంటప్పుడు ఈ మనీ యూజ్ అవుతుంది కదా. ఇప్పుడు వరుసగా ఒక వారం వెళ్ళారండి, రెండో వారంలో ఏదో ఒక నాలుగు రోజులు వెళ్ళి ఐదో రోజు దేని ఏదో కారణం చేత మానేశారు అనుకున్నప్పుడు ఆ ఖర్చులకి ఆ రోజు ఖర్చులకి ఈ సేవింగ్స్లోనే తీసుకుని చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఒకవేళ కం కంపల్సరీ మనం వెళ్ళకపోయినా ఐదు వందలు వస్తుంది అనుకున్నప్పుడు ప్రతిరోజు ఇలా సేవ్ చేసుకుంటే మనకి వన్ ఇయర్లో యాభై వేల నాలుగు వందలు సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాము. ఇక రెండవ పద్ధతి వచ్చేసి అంటే ప్రతిరోజు కూడా యాభై రూపాయలు సేవ్ చేయడం కొంచెం కష్టంగా ఉంది అనుకున్నప్పుడు కనీసం వారానికి ఒక వంద రూపాయలు సేవ్ చేసుకున్నారనుకోండి, నెలకి మనకి నాలుగు వందలు అవుతుందండి. అప్పుడు సంవత్సరానికి నాలుగు వేల ఎనిమిది వందలు అవుతుంది.
పిల్లలతో సేవింగ్స్ అనేది కొంచెం కష్టంగానే ఉంటుందండి. స్టార్టింగ్ కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. కానీ ఒకసారి మీరు మనీని సేవ్ చేసుకుని మీకు కనుక ఆ మనీ కనిపించింది అనుకోండి, సేవ్ చేసుకున్న మనీ. ఇప్పుడు ఉదాహరణకి యాభై రూపాయల మనీ సేవింగ్ స్టార్ట్ చేశారనుకోండి, యాభై వేల నాలుగు వందలు మీకు కనిపిస్తుంది వన్ ఇయర్లో. అప్పుడు మీకు అనిపిస్తుంది ఇంకా మనీ సేవింగ్స్ చేయాలి అని చెప్పేసి అనమాట. ముందు స్టార్ట్ చేయడం కష్టమేనండి, కానీ స్టార్ట్ చేసిన తర్వాత మనకి మనీ ఒక బల్క్ అమౌంట్లో కనిపించినప్పుడు బాగానే ఉంది అనిపిస్తుంది, సేవింగ్స్ చేయాలి అనిపిస్తుంది. సరే, ఇక రెండవ పద్ధతిలో నాలుగు వేల ఎనిమిది వందలు సేవ్ చేశాం కదా, ఇది మూడవ పద్ధతి అండి. ప్రతి వారము కూడా వంద రూపాయలు సేవ్ చేయలేము అనుకున్నప్పుడు ఇది యూజ్ అవుతుంది. ఈ మూడవ పద్ధతిలో మనకి సేమ్ అండి, నాలుగు వారాలు అంటే ఒక నెల ఏడు రోజులు. ఇది ఎలాగో తెలిసిందే కదా. ఇప్పుడు నాలుగు వారాలని కూడా నాలుగు రకాలుగా విభజించుకున్నామండి. అంటే ఒక నెలలో మొదటి వారము, రెండవ వారము, మూడవ వారము, నాలుగవ వారం ఉంటుంది కదా. ప్రతిరోజు ఫస్ట్ అంటే ఫస్ట్ వారము ప్రతిరోజు కూడా రోజుకి నలభై రూపాయలు వేసుకోగలిగితే, అంటే మీకు వచ్చిన ఐదు వందల్లో నలభై రూపాయలు ప్రతిరోజు సేవింగ్ కనుక చేయగలిగితే మొదటి వారం అయిపోతుంది. రెండో వారము ఒక పది రూపాయలు తగ్గించి ముప్పై రూపాయలు సేవ్ చేయాలండి. మూడో వారము ఇంకొక పది తగ్గించి ఇరవై రూపాయలు సేవ్ చేయాలి. నాలుగవ వారము ఇంకొక పది రూపాయలు తగ్గించి పది రూపాయలు మాత్రమే సేవ్ చేయాలండి. ఇలా సేవ్ చేయడం వలన మనకి మొదటి వారము రెండు వందల ఎనభై రూపాయలు సేవ్ అవుతుంది. రెండవ వారము రెండు వందల పది రూపాయలు ఆదా అవుతుంది. మూడవ వారము నూట నలభై రూపాయలు పొదుపు చేసుకున్నట్లు అవుతుందండి. నాలుగవ వారము డెబ్బై రూపాయలు అయితే మనం ఖచ్చితంగా ఆదా చేయగలుగుతాము. అప్పుడు నెలకి రెండు వందల ఎనభై ప్లస్ రెండు వందల పది నూట నలభై అలాగే డెబ్బై రూపాయలు, ఇవన్నీ కూడా కలిపితే మనకి నెలకి ఐదు వందల తొంభై రూపాయలు అయితే సేవ్ అవుతుంది. ప్రతి నెల కూడా ఇలా ఐదు వందల తొంభై రూపాయలు అయితే మనకి తెలియకుండానే సేవ్ అవుతుందండి. ఎందుకంటే ఇది కొంచెం తక్కువ అమౌంటే కదా, రోజుకి నలభై రూపాయలు అనేది. అప్పుడు మనకి వన్ ఇయర్కి ఏడు వేల ఎనభై రూపాయలు అయితే అవుతుంది. ఏదైనా సరే స్టార్ట్ చేయకముందు కొంచెం కష్టంగానే అనిపిస్తుందండి. ఒకసారి మొదలు పెడితేనే మనం ఏ సేవింగ్ చేయగలము అనేది మనకైతే తెలుస్తుంది. ఇది కూడా కష్టము, ప్రతిరోజు నలభై రూపాయలు, ముప్పై రూపాయలు, ఇరవై రూపాయలు ఇలా తీయడం కూడా కష్టము అనుకుంటే నాలుగవ పద్ధతిని ఫాలో అవ్వండి. నాలుగవ పద్ధతి ఏంటంటే క్యాలెండర్ పద్ధతి అండి. ఇది నేను చాలా వీడియోస్లో చెప్పున్నాను. మనకి క్యాలెండర్లో ముప్పై ఒక్క రోజులు ఉంటాయి కదండి, ఒకటో తారీఖు, రెండో తారీఖు, మూడో తారీఖు, నాలుగో తారీఖు అలాగా.
క్యాలెండర్లో ఒకటో తారీఖున ఒక రూపాయి, రెండో తారీఖున రెండు రూపాయలు అట్లాగా వేసుకుంటూ, అంటే ఒక డబ్బా పెట్టుకుని దాంట్లో మొదటి తారీఖు అంటే ఫస్ట్ తారీఖున ఒక రూపాయి వేయండి, రెండో తారీఖున రెండు రూపాయలు, మూడో తారీఖున మూడు రూపాయలు, ఇలా నాలుగో తారీఖున నాలుగు రూపాయలు, పదో తారీఖున పది రూపాయలు, పదిహేనో తారీఖున పదిహేను రూపాయలు, ఏ ఇరవై ఐదో తారీఖు అనుకోండి ఇరవై ఐదు రూపాయలు, ముప్పయో తారీఖున ముప్పై రూపాయలు, ముప్పై ఒకటో తారీఖున ముప్పై ఒక్క రూపాయి కనుక వేసుకోగలిగితే ఇది ప్రతిరోజు మీకు వచ్చేటటువంటి ఐదు వందల్లో ఒకరోజు ముప్పై ఒకటి, ఒకరోజు ముప్పై రూపాయలు, ఒకరోజు ఇరవై తొమ్మిది రూపాయలు ఇలా తగ్గించుకుని కూడా మీ అవైలబిలిటీని బట్టి మీరు చక్కగా మనీని అయితే ఆ హుండీలో కానీ ఆ డబ్బాలో కానీ బాక్స్లో కానీ వేసుకోవచ్చు. ఈ విధంగా క్యాలెండర్ పద్ధతిలో మనీని పోగు చేసినట్లయితే నెలకి నాలుగు వందల తొంభై ఆరు రూపాయలు అవుతుందండి. సంవత్సరానికి నాలుగు వందల తొంభై ఆరు ఇంటూ పన్నెండు కాబట్టి ఐదు వేల తొమ్మిది వందల యాభై రెండు రూపాయలు అయితే అవుతుంది. ఇక ఇది కూడా కష్టము అని చెప్పేసి అనుకున్నప్పుడు ఐదో పద్ధతి ఉందండి. ఇంచుమించు మనం కూరగాయలుగా కాదు, గ్రాసరీస్ కిరాణా షాపుకే కాదు, లేదంటే మనం బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడే కాదు, చికెను మటను తెచ్చుకున్నప్పుడే కాదు, ఇట్లాగా మనం ప్రతిదానికి డబ్బులు ఖర్చు పెడుతూనే ఉండాలి. కాబట్టి మనం ఖర్చు పెట్టే ప్రతి వంద రూపాయల్లో పది రూపాయలు కనుక సేవ్ చేసుకోగలిగితే మనకి కొంత అమౌంట్ పొదుపు అవుతుందండి. ఉదాహరణకి ఇప్పుడు ఈ వారం ఒక ఐదు వందలు ఖర్చు పెట్టారు అనుకుందాము. ఇది రోజు కాదండి, వారం మొత్తం మీద ఒక ఐదు వందలు ఖర్చు పెట్టారు అనుకుందామండి. ఐదు వందల్లో మీరు యాభై రూపాయలు కనుక సేవ్ చేసుకోగలిగితే ఈ మనీ సేవింగ్ అనేది మొదలవుతుంది. మనకి నాలుగు వారాలకి గాను నాలుగు ఐదు వందలు అంటే రెండు వేల రూపాయలు మీరు ఈ నెలలో ఖర్చు పెడితే రెండు వందల రూపాయల మనీని అయితే సేవ్ చేసుకోగలగాలన్నమాట. అప్పుడు వన్ ఇయర్లో మనకి రెండు వందల ఇంటూ పన్నెండు ఆరు వేలు మనకి సేవ్ అయినట్టు అవుతుంది. ఒక్క రూపాయి కూడా సేవింగ్స్ లేవు అనుకునే కన్నా ఇలాగా చిన్న చిన్న ఐడియాస్, చిన్న చిన్న ప్లానింగ్స్ యూజ్ చేయడం వలన మనకి కొంత అమౌంట్ అయితే పొదుపు అవుతుందండి. మొత్తం మీద ఈ సంవత్సరం మొత్తం అంటే ఈ ఐదు పద్ధతులని కనుక ఫాలో అయినట్లయితే ఎంత అవుతుంది అనేది ఒకసారి చూద్దామండి. వన్ ఇయర్లో మనకి ఫస్ట్ పద్ధతిలో యాభై వేల నాలుగు వందలు వచ్చింది, రెండో పద్ధతిలో నాలుగు వేల ఎనిమిది వందలు వచ్చింది, మూడో పద్ధతిలో ఏడు వేల ఎనభై రూపాయలు వచ్చింది, నాలుగో పద్ధతిలో ఐదు వేల తొమ్మిది వందల యాభై రెండు రూపాయలు వచ్చింది, ఐదవ పద్ధతిలో ఆరు వేలు అయితే వచ్చిందండి. కానీ ఇవన్నీ ఒకేసారి చేయాలంటే కష్టమవుతుంది కాబట్టి కనీసం వీటిలో ఒక రెండో మూడో అనేది సెలెక్షన్ చేసుకుని, అంటే మనకు ఏది అవైలబిలిటీగా ఉందో చూసుకుని చక్కగా మనీని సేవ్ చేయడం కనుక స్టార్ట్ చేస్తే మనకి ఏదో ఒకటి ఎంతో కొంత అమౌంట్ అయితే కనిపిస్తుంది. ఆ అమౌంట్ ఒక బాక్స్లో కానీ లేదా ఒక జార్లో కానీ ఒక డబ్బాలో కానీ ఒక హుండీలో కానీ వేసుకున్నప్పుడు వాటిని ఇంకా తీయకూడదండి. ఎంత అత్యవసరం వచ్చినా కూడా తీయకూడదు. ఇక బాగా తప్పదు అనుకుంటేనే తప్ప తీయకూడదు. అలా తీయకుండా ఉన్నప్పుడే మనం ఈ మనీని అయితే సేవ్ చేసుకోగలము. ఈ ఐదు పద్ధతులని కనుక అన్నీ కూడా ట్రై చేద్దాము అనుకున్నప్పుడు వన్ ఇయర్లో ఎంత అవుతుందంటే డెబ్బై నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు రూపాయలు అవుతుందండి వన్ ఇయర్లో. ఐదు కలిపి మొదలు పెడదాము అనుకున్నప్పుడు. కానీ ఐదు మొదలు పెట్టాలంటే చాలా కష్టమండి. కాబట్టి స్టార్టింగ్ ఏది అవైలబిలిటీగా ఉంటే అది. క్యాలెండరీ సేవింగ్ వన్ రూపాయితో స్టార్ట్ అవుతుంది, అది మనీ సేవింగ్ స్టార్ట్ చేద్దామా అంటే అది. లేదనుకోండి మూడో పద్ధతిలో వారానికి నలభై, రెండో వారం రెండో వారం ముప్పై, మూడో వారం ఇరవై, నాలుగో వారం పది, అది ఈజీగా ఉంది అనుకుంటే అది స్టార్ట్ చేయొచ్చండి. లేదు కనీసం ముందు మొదలు పెడదాము అనుకున్నప్పుడు వారానికి వంద రూపాయలైనా సరే సేవింగ్స్ అనేది స్టార్ట్ చేయొచ్చండి. లేదు మనం ఒక పెద్ద అమౌంట్ మొదలు పెట్టాలి, బల్క్గా ఒక అమౌంట్ మనం చూడగలగాలి అనుకున్నప్పుడు యాభై రూపాయల మనీ సేవింగ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే సంవత్సరంలో యాభై వేల నాలుగు వందలు ఈజీగా పోగు చేయొచ్చు. ఇది ఆల్రెడీ చెప్పాను కదండి. ఫస్ట్ రోజు యాభై రూపాయలు వేస్తాం, రెండో రోజు వంద రూపాయలు వేస్తాం, మూడో రోజు నూట యాభై రూపాయలు వేస్తాం, ఆరవ రోజు మూడు వందలు వేస్తామండి. అంటే ఇది ఆరు రోజులు మనీ సేవింగ్ ఛాలెంజింగే. అంటే ఏడు రోజులు ఉంది, కానీ ఆదివారం సెలవు కాబట్టి నేను ఆరు రోజులకే వేశాను. ఇది పెద్ద అమౌంట్, బల్క్ అమౌంట్గా మనం చూడాలి సేవింగ్స్ అనుకున్నప్పుడు యాభై రూపాయల మనీ సేవింగ్ ఛాలెంజింగ్ కొంచెం కష్టమైనా సరే ట్రై చేయొచ్చండి. లేదు అనుకుంటే ఇప్పుడు చెప్పిన ఈ ఐదు పద్ధతులతో ఏ ఒక్కటి మీకు అవైలబిలిటీగా ఉన్నా, ఏ ఒక్కటి మీకు యూజ్ అవుతుంది అనుకున్నా, ఏది ఈజీగా ఉంది అనుకున్నా దానితోటైతే ఖచ్చితంగా మీరు మనీ సేవింగ్స్ అనేవి స్టార్ట్ చేయొచ్చండి. ఒకసారి మనీ సేవింగ్ అనేది అలవాటయ్యి మనకి కొంచెం బల్క్ అమౌంట్ కనిపించినప్పుడు ఇక మనకి మనమే మనీ సేవింగ్స్ అనేవి స్టార్ట్ చేస్తూ ఉంటాము. మనకు అప్పుడు ఎవరూ చెప్పాల్సిన అవసరం ఉండదండి. పైగా ఈ రోజుల్లో డబ్బుల్ని ఇలా సేవ్ చేసుకోండి, అలా సేవ్ చేసుకోండి అని మన ఇంట్లో వాళ్ళే మనకి చెప్పరండి. కాబట్టి ఎవరి ఆదాయం బట్టి, ఎవరి ఇంటి ఖర్చులను బట్టి వాళ్ళు కనీసం వంద రూపాయలకి పది రూపాయలైనా సేవ్ చేసుకోగలిగితే మనల్ని మించినటువంటి ఆర్థిక నిపుణులు ఎవ్వరూ ఉండరండి. లేదా మీకు అవైలబిలిటీ ఉండి మీరు ఏదైనా ఇంట్లో ఉండి వర్క్ చేసుకోవడమో, బయటకు వెళ్ళి వర్క్ చేసుకోవడమో ఇలాంటివి ఏమైనా ఇష్టం ఉండి మీ ఇంటిలో మీ ఇంట్లో వాళ్ళకి అలా చేసుకుంటాము అంటే మనీని ఎర్న్ కూడా చేసుకోవచ్చు. అది మీ మీద, మీ ఇంటి వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది మీరు వర్క్ చెయ్యాలా లేదా అనేది. ఎందుకంటే అందరికీ కూడా బయటకు వెళ్ళి వర్క్ చేసేటంత అవైలబిలిటీ లేకపోవచ్చండి. కానీ వచ్చిన ఆదాయంలో ఖర్చులు పోను సేవింగ్స్ చేసుకోవడం కూడా మనకి ఒక విధంగా చెప్పాలంటే రెండవ ఆదాయం కింద లెక్కండి. ఇప్పుడు ఆదాయం రెండు రకాలు అనేసి నేను చాలా వీడియోస్లో చెప్పి ఉన్నాను. మొదటిదేమో మనకు వచ్చే శాలరీ, రెండవది వచ్చేసి మనం సేవ్ చేసుకునేటటువంటి మనీ అన్నమాట. మరైతే మీ అందరికీ కూడా అర్థం అయ్యేటట్టే చెప్పాను అని చెప్పేసి అనుకుంటున్నానండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరైతే ఉంటానండి. Thank you for watching. Bye.